Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో chinthathokku కొబ్బరి పచ్చడిని ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని ఆమ్లెట్తో నంచుకొని తింటుంటే అబ్బబ్బా, నెక్స్ట్ లెవెల్ అంతే. సో ఇక లేట్ చేయకుండా ఆ కమ్మనైన chinthathokku కొబ్బరి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ వచ్చేసి మీ కారానికి తగిన ఎండుమిర్చి, కొంచెం జీలకర్రని, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరిని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఈ కొబ్బరిని మిక్సీలో గ్రైండ్ చేసుకోకుండా దంచుకొనైనా దంచుకోవచ్చు. సో ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా రోట్లో యాడ్ చేసుకొని దంచుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఎండుమిర్చి, జీలకర్ర అండ్ అలాగే మీ టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకొని దంచుకోవాలి. సో ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి గ్రైండ్ చేసుకున్నటువంటి ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండు కొబ్బరిని యాడ్ చేసుకున్న తర్వాత మరోసారి మెత్తగా దంచుకోవాలి. ఆల్రెడీ నేను కొబ్బరిని గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకున్నాను కాబట్టి జస్ట్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కొబ్బరిని దంచుకోవాలి అనుకుంటే దంచుకోవచ్చు. సో చూసారు కదా, కొబ్బరి పొడి మంచిగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు చింతతొక్కును యాడ్ చేసుకోవాలి. ఇలా చింతతొక్కును యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కలిసేలాగా మరోసారి దంచుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. పెద్దదైతే ఒకటి యాడ్ చేసుకోండి, చిన్నవైతే రెండు యాడ్ చేసుకోండి. సో చూసారు కదా, ఆనియన్స్ని కూడా కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఒక పది నుంచి పదిహేను దాకా యాడ్ చేసుకోండి. వెల్లుల్లి ఎక్కువ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా వెల్లుల్లిని కూడా కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత మన chinthathokku కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. పోపు కోసం ఆయిల్లో తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి పచ్చడిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా ఎంతో కమ్మగా chinthathokku కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. దీన్ని కనుక వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఆమ్లెట్ నంచుకొని తింటుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడిని అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon and అలాగే ఈ వీడియో నేను వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.